ఏమండి, ఓ లిస్ట్ చెప్తాను, అర్జెంటుగా మార్కెట్కి వెళ్ళి పట్టరండి.
అప్పుడే కూరగాయలు అయిపోయాయా? అవును లేదు, కొంపైతే కదా సత్రం. చెప్పు.
4 కాసుల బంగారు గొలుసు,
బంగాళాదుంపలు 4 కిలోలు,
వడ్డాణం 1,
వంకాయలు 1 కిలో,
ఒక పచ్చల హారం,
పచ్చిమిర్చి పావు కిలో,
లోలాకులు 2.
యాలకాయలు ఏంటంటే?
యాలకులేంటండి, లోలాకులు. ఆ లిస్టులో ఇవ్వండి. ఇదేమిటండి కూరగాయల లిస్ట్ రాశారు?
మరి నువ్వు అదే చెప్పావు.
నేను చెప్పింది బంగారు నగల లిస్టు.
బంగారు నగల లిస్టా? నా చెప్పులు చూసి మాట్లాడవే.
చెప్పు చూపిస్తే మాత్రం మర్యాదగా ఉండదు. తల్లికి చెల్లికి అంటే మాత్రం కాసులు కాకుల్లాగా ఎగిరొస్తాయి. కట్టుకున్నది అడిగితే మాత్రం మూరెడు పూలకేడుస్తారు. ఇదిగో వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా పర్వాలేదనుకుంటే నా దాకా వచ్చేసరికి మేకులు చెప్పు చూపిస్తారా? నాకు ముత్యాలహారం, వడ్డాణం, పచ్చలహారం, బంగారు గాజులు, బంగారు పట్టీలు ఇవన్నీ కొని తెస్తేనే మన గడప తొక్కండి, లేదా విడాకులే మీకు నాకు. ఏమండి, ఓ లిస్ట్ చెప్తాను.